అందరికీ ఉన్నారండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? దేవుడు మరొకరి దినాన్ని మనకు అనుగ్రహించినందుకు ముందుగా దేవుని కృతజ్ఞత స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంది. ఈ రోజు వాక్యాన్ని మనం ధ్యానించుకునే ముందు తల్ల వంచండి, ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదాల కారణభూతుడు మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు కాచి కాపాడిన కృతజ్ఞతలు. ఇకను కాచి కాపాడు వాక్యం ద్వారా ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడినది యేసుక్రీస్తు నామములో అడిగి పొందినాను తండ్రి, ఆమేన్. ఈరోజు ఆయన పరిశుద్ధ వాక్యాన్ని మనం ధ్యానించుకుందామండి. కీర్తన గ్రంథము 3వ అధ్యాయము 8వ వచనాన్ని మనం ధ్యానించుకుందాము. కీర్తనలు 3వ అధ్యాయము 8వ వచనం, Psalm 3:8. రక్షణ యెహోవాది, నీ ప్రజల మీదికి నీ ఆశీర్వాదం వచ్చునుగాక. ఇక్కడ చాలా గొప్ప మాట ఉందండి. రక్షణ యెహోవాది అంటే ప్రతి ఒక్కరికి కూడా రక్షణ అనేది చాలా అవసరం. ఆ రక్షణ అనేది యెహోవాది. నీ ఇంటి చుట్టూ, నీ బిడ్డల చుట్టూ, నీ కుటుంబం చుట్టూ దేవుని కంచె వేసుకొంచున్నావా? అనుదినము రక్షించేవాడు దేవుడే. రక్షించే దేవుడు, ఆశీర్వదించే దేవుడు. ఆయన రక్షించడమే కాదండి, ప్రజల మీదికి ఆశీర్వాదం వస్తుందంటండి. ఎప్పుడు వస్తుంది ఆశీర్వాదము అంటే సరైన క్రమంలో మనం నడిచినప్పుడే. నీ యొక్క జీవితం ఎలా ఉంది? సరైన జీవితం నీవు నడుస్తున్నావా? నీ కుటుంబాన్ని పోషించే స్థితిలో నీవు ఉన్నప్పుడు ఆశీర్వాదము దేవుడిది పొందుకోగలుగుతున్నావా? లేక ఆశీర్వాదం కోల్పోతూ, రాబడిని కోల్పోతూ ఇబ్బంది పడుతున్నావా? రక్షించేవాడు యెహోవాయే. ప్రార్థించండి. ఈరోజు ఎవరు ఏ సమస్యలో ఉన్నా సరే దేవుడు ప్రతి సమస్యను, ప్రతి మొరను వినే దేవుడు. అయితే నమ్ముటని వలనైతే నమ్మవానికి సమస్తము సాధ్యమే. ఆయన ఆశీర్వదిస్తాను అంటున్నాడు. అయితే ఆ ఆశీర్వాదాన్ని పొందుకుంటా నీవు సిద్ధంగా ఉన్నావా? సిద్ధ మనసు అని చూడని తొట్టుకుని మనము సిద్ధపడాలండి. సిద్ధపడమే కాదు, నాగల మీద చేయి వేసిన వాడు వెనుదిరిగి చూడకూడదు అన్నట్టుగా మనము దేవుని సన్నిధిలో సరైన మార్గంలో నడుస్తున్నప్పుడు ఆ మార్గము విడిచి వేరే మార్గంలోనికి మనం వెళ్ళకూడదు. అంటే మంచి మార్గాన్ని విడిచి పాపపు మార్గంలోనికి మనము వెళ్ళకూడదు. రక్షణ యెహోవాది. దేవుని రక్షణ నీకుందా? ఆయన యొక్క ఆశీర్వాదము పొందుకుంటున్నావా? ఈరోజు ఆయన రక్షణను పొందుకోవడమే కాకుండా ఆయన ఆశీర్వాదాన్ని కూడా అందరూ పొందుకుందామండి. దేవుడు ఆశీర్వదించే దేవుడు, ఆయన ఎల్లవేళలా కాచి కాపాడే దేవుడు. ఈరోజు ఒక బిడ్డ ఇంటి నుంచి బయటకు వెళ్తుందంటే రక్షణ ఉందా? మనుషులు రక్షిస్తారనుకుంటున్నా. ఏ సమయంలో ఏ వార్త వినాలో ఎవరికీ తెలియదు కదా. రక్షణ అనేది చాలా అవసరం. అయితే ఇహలోక రక్షణ వేరు, పరలోక రక్షణ వేరు. ఈ రక్షణ ఇహలోకంలో నీవు పాపం చేసి మరణిస్తే నరకానికి వెళ్తున్నావు కదా, ఈ మనుషుల యొక్క రక్షణ. అయితే దేవుని రక్షణ అనేది నీవు పాపాన్ని విడిచిపెట్టి పరిశుద్ధంగా జీవిస్తూ ఉంటే ఆ యొక్క రక్షణ నిత్య రాజ్యమైన పరలోకానికి చేరుస్తుంది. ప్రియ ఆత్మీయ సహోదరి సహోదరులారా, తల్లులారా, తండ్రులారా, ప్రతి ఒక్కరూ మన పాపాన్ని ఒప్పుకొని విడిచిపెట్టి ఆయన రక్షణను పొందుకొని ఆయన నీతి రాజ్యంలో నడుస్తూ ఆశీర్వదింపబడదామండి. అందరికీ వందనాలు.